రాష్ట్రంలోనే మానవతా స్వచ్ఛంద సంస్థ సేవలు అభినందనీయమని ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి పేర్కొన్నారు. సోమవారం పవర్పేటలోని ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో ఏలూరు మానవతా యూనిట్ సభ్యులు ఎమ్మెల్యే బడేటిని మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా సంస్థ చేపడుతున్న సేవలను ఆయనకు వివరించారు. మానవతా సంస్థ వ్యవస్థాపక అధ్యక్షులు రెడ్డి ఎమ్మెల్యేను ఘనంగా సత్కరించి మానవతా స్వచ్ఛంద సంస్థ కార్యాలయం ఏర్పాటుకు స్థలాన్ని మంజూరు చేయించాల్సిందిగా కమిటీ తరపున విజ్ఞప్తి చేశారు. దీనిపై సానుకూలంగా స్పందించిన ఎమ్మెల్యే బడేటి మాట్లాడుతూ సమాజ సేవలో మానవతా సంస్థ సేవలు వెలకెట్టలేనివని, ప్రకృతి విపత్తుల్లోనూ విపత్కర పరిస్థితుల్లోనూ వారి స్పందన అమోఘమని కొనియాడుతూ త్వరలోనే స్థలం మంజూరుకు శక్తివంచన లేకుండా కృషి చేస్తానని హామీ ఇచ్చారు.
ఎమ్మెల్యే గారి గురించి చెప్పాను సార్, జిల్లా రాష్ట్రంలోనే ఎక్కువ కష్టపడుతున్నారు అని చెప్తే అప్రిషియేట్ చేద్దామని చెప్పి వచ్చాను sir.
Happy new year.
Thank you sir, thank you, thank you sir.
ఏం కష్టపడేది ఏం లేదు, it is my responsibility.
లేదు.
మేము చేయాల్సిన బాధ్యత మేము ఉంది. ప్రజల కోరికలు తీర్పలేకపోవచ్చు, ప్రజల అవసరాలు తీర్చవలసిన బాధ్యత మా మీద ఉంది కాబట్టి అది కామన్ మ్యాన్ సంతోషంగా ఉండాలి. అందరూ వచ్చేవాళ్ళు ఎవరికి పని వాళ్ళకి వస్తారు. ఆ పని అవుద్దా లేదని సెకండరీ, అయ్యే పని అవుద్ది, అవని పని అవుద్ది. కామన్ మ్యాన్ ఎవడో అన్హ్యాపీగా ఉండకూడదనే కాన్సెప్ట్ అంతే. ఓకే,
నాకు ఫోటో తీసుకో.
దా రండి, మీరు కూడా రండి. స్పీడ్గా ఉంటుంది. డైరెక్ట్ ఎవరికైనా కొట్టేస్తాం.
శ్రీశైలం బా మల్లికార్జునుడు
అంతే సార్. ప్రజలందరి కోసం
శ్రీశైలం నుంచి,
ఎల్ల ఎలక్షన్ అయ్యాక.
ఒకసారి
విగ్రహం ఓపెనింగ్ ఆయన మనసులో మాట
ఒక చిన్న
అందుకనే
ఓ పైప్ ఎలా చేద్దామని విజన్, ఆయన ఒక మైండ్లో ఉన్న విజన్.
సార్, ఒక చిన్న రిక్వెస్ట్, మిమ్మల్ని కలిసి వెళ్ళాలనే ఉద్దేశంతో వచ్చినాము.
తిరుమలకి
రాష్ట్రంలోనే మానవత అన్ని జిల్లాలకు ఎక్స్పాండ్ అయిపోయింది. Origin West Godavari, head quarter ఏలూరులో ఎక్కడో మహిళా మండలిలో ఒకరోజు, గోశాలలో ఒకరోజు ఇబ్బందులు పడుతున్నారు.
అవును, స్థలం లేదు నాకు ఇచ్చారు.
మీ ఆధ్వర్యంలో మానవతకు శాశ్వతంగా ఉండేటందుకు ఎంత అవకాశం ఉంటే అంత మేరకి మంచి సైట్ ఏదైనా ఇప్పించి అది కన్స్ట్రక్ట్ అయ్యి ఓపెన్ కూడా మీ చేతులతో చేయాలా అనేది ఒక కోరిక.
మీతో చేద్దాం
అలాగే
కాబట్టి మీరు దానికి కొంచెం శ్రద్ధ పెట్టి మాకు టైంలో అయ్యేటట్టు చేసి పెట్టాలనేది రిక్వెస్ట్ సార్.
అలాగే.
సార్, మన పుంగనూరులో ఇచ్చారు సార్. ఈ మధ్యన పుంగనూరులో ఐదు సెంట్లు స్థలం ఇచ్చారు. దానికి లెటర్ కూడా మన దగ్గర ఉంది.
ఐదు కాదు, టెన్ సెంట్స్.
పది సెంట్లు, దాని లెటర్ కూడా ఉంది సార్ మన దగ్గర. సార్, మన గంగాధర్ గారు వచ్చారు ఇక్కడికి భీమడోరులో.
నేను అవసరం ఎంఆర్ఓని ఎక్కడైతే ఉన్నాయో అన్ని వేసి వెరిఫికేషన్ చేసి రమ్మన్నా
అంటే మనకి
అదే టైం
సైట్లు గవర్నమెంట్ అని.
ఎందుకంటే రాష్ట్రంలో పది పన్నెండు చోట్ల ఆల్రెడీ ఇచ్చి ఉన్నారు కనుక మనకు కూడా ఎలాంటి ఇబ్బంది రాదనేది
మొన్న కూడా టైం అడిగానులేండి.
అలా ఇబ్బంది పని ఏముంది,
మీ దృష్టికి మీ దృష్టికి తీసుకురా.
ఇబ్బంది ఏముంది?
ఏం లేదు ఇబ్బంది ఇబ్బంది అనుకుంటే
సరే. మీతో ఓపెనింగ్ పని వన్ ఇయర్లో చేసుకో చేయించి పెడతాం.
అలాగే
నా కోరిక ఏంటంటే నేను జిల్లా ప్రెసిడెంట్గా ఉండగా మీతో ఓపెన్ చేపిద్దామని. నా ప్రమాణ స్వీకారానికి వచ్చారు.
తీరకపోవచ్చు, అవసరాలు తీరుతాయని ఇందాక ఎలాగన్నాను, హండ్రెడ్ పర్సెంట్ అవుతుంది మీ పీరియడ్.